ఖుషి, ఎక్కడికి వెళ్తున్నారు?
నేను
దేనికి?
ఎన్ని తీసేస్తున్నా.
ఆ?
ఎన్ని తీసేస్తున్నా.
ఏమైంది?
అప్పుడు తల్లింది.
ఎందుకు తగిలింది నబ్బు? ఆ?
సరేనండి, అమ్మాయికి అయితే పునుగులు తీసుకొస్తానికి అయితే వెళ్తున్నాము.
అబిల హాస్పిటల్కి అని చెప్తుంది.
ఏయ్, హాస్పిటల్గా?
పప్పొద్దా?
రా.
సరే.
సరిగ్గా వేసుకో, పోతాయి.
సరుకు.
పా. ఇటు ఇటు.
నాకు.
ఇటు వెళ్దాం పా.
నాకు పప్పదా? బాయ్.
అటు ఆడికి, ఇటు. బండి అదిగో ఆడబెట్టా. మెల్లగా. ఎక్కుతావా? ఇందా. పునుగులు 20 రూపాయలు బాక్స్. బజ్జీ కాడకు 20 రూపాయలు. ఇందా.
ఉన్నాయా చిన్న పునుగులు?
ఉన్నాయి. అయ్యో ఖుషి, అవి నీకు. అయ్యో, ఈ జాగ్రత్తగా పెట్టి ముందు అర్జెంటుగా.
ఏం తీసుకొచ్చా?
గుడ్లు పగులుతాయి కానీ.
ఎన్ని?
అగో.
ఇవి కాదు.
ఆహా, ఇది ఇదిలే. జాగ్రత్త పెట్టు. మూడు తెచ్చాను, సరేనా? సాయంత్రం ఒకటి, సాయంత్రం అవలకు ఒకటి కూడా పెట్టి, రేపు ఒకటి, మళ్ళీ రేపు సాయంత్రం ఒకటి. ఖుషి, అదిగో.
నేను తీస్తా నాకు. నువ్వు కాదులే. ముందు స్వీట్ తింటావా? ముందు స్వీట్ తింటావా? అలవాటైంది. తీ.
ఏమేం తెచ్చా ఖుషి? ఏంటి?
ఏ ఎరగొట్టిద్ది. జిలేబీ, జిలేబీ అది, జాగ్రత్త.
జిలేబీ నాకు వద్దులే, మీ ఇద్దరు తినండి. I'm only పునుగులు లవర్స్. ఏంటి టూ తీసుకొచ్చా?
20 రూపాయలు బజ్జి, 20 రూపాయలు పునుగు. అద్ది ముందు ఆపలు తినేది.
ఏంటి ఇది ఒకటి?
ఒకటి 10.
కూర్చో ఖుషి.
ఇది కద్ది.
తిను. అమ్మ, ఇవి నావి పునుగులు. అవి 20నా?
వాటర్ కూడా తేవచ్చు ఒకేసారి.
అవి 20నా? అవి.
20 లేవంటావా?
ఇదిగో.
ఉల్లిపాయలు లేవు. ఎన్ని ఉన్నాయి? ఉల్లిపాయలు ఉంటే బాగుండు. ఉల్లిపాయలు లేదా?
ఉల్లిపాయలు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసా నీకు అసలు? ఉల్లిపాయ ఉల్లిపాయ అంటున్నావు. మడత పెట్టింది. ఎలా ఉంది ఖుషి?
హాయ్ చెప్పు.
చెప్పు.
వెళ్ళి వాటర్ తీసుకురా ఫ్రిడ్జ్లో. కూలింగ్లో ఉంది.
కూలింగ్ కావాలా?
బజ్జీ ఒకటి తింటావా?
కానీ నా పునుగులు తీసుకో.
<laughs>
ఇక తాగు.